వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారంలో పెట్టుబడి పెట్టిన వారికి అయితే కాస్తో కోస్తో మొన్నటి వరకు కూడా ఊరట లభించింది. మరి ఇప్పుడు బంగారం కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి కాస్త ఊరట లభిస్తుంది. మరి ఎప్పుడెప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అయితే ఈ వీడియోలో బంగారం మరియు వెండి వివరాలకు సంబంధించి జెన్యున్గా వచ్చిన ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే గత కొన్ని రోజులుగా పెట్టుబడిదారులందరికీ కూడా బంగారం పెరుగుదలతో మంచి లాభాలు అయితే వచ్చాయి. మరి ఇది ఇలాగే కొనసాగుతుందా అంటే నిపుణులు అయితే ఖచ్చితంగా అంటున్నారు. బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి మాత్రం నిజంగా కాస్త షాకింగ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు ఎంత పరి పెరిగింది బంగారం రేట్ అనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం హైదరాబాద్ మరియు మహానగరాలైన బంగారం మార్కెట్లో ఇప్పుడు గమనించినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పసిడి రేట్ అనేది తాజాగా మూడు వందల రూపాయలు అయితే పెరిగి తులానికి ఇప్పుడు అరవై ఆరు వేల మూడు వందల యాభై మార్కు వద్ద అయితే ఉంది. అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే రెండు వేల సారీ రెండు వందల రూపాయల మేర అయితే ఎగబాకింది. మరి ఇదే క్రమంలో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర అనేది పది గ్రాములపై మూడు వందల ముప్పై రూపాయలు అయితే పెరిగి డెబ్బై రెండు వేల మూడు వందల ఎనభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇది కిందటి రోజున గమనించినట్లయితే రెండు వందల ఇరవై రూపాయలు అయితే పెరిగింది. మొత్తానికి బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి మాత్రం షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. కాస్తో కూస్తో ఊరట లభించిందని మొన్నటి వరకు అనుకున్న ప్రియులందరికీ కూడా, పసిడి ప్రియులు అలాగే వెండి ప్రియులందరికీ కూడా ఇప్పుడు షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. మరి వెండి ధరలు ఎలా ఉన్నదని గమనించినట్లయితే కనుక ప్రస్తుతం మార్కెట్లో వెయ్యి రూపాయలు పెరిగి కేజీ ఇప్పుడు ఎనభై ఐదు వేల రూపాయల వద్ద అయితే ఢిల్లీ మార్కెట్లో ఉంది. అయితే కిందటి రోజు కూడా వెయ్యి రూపాయలు అయితే పెరగడం అనేది నిజంగా షాకింగ్ అనమాట. అయితే మరి హైదరాబాద్ అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో మహానగరాల్లో లొకేషన్స్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మరి ఈ యొక్క వెండి ధరలు మళ్ళీ ఇక్కడ కూడా వెయ్యి రూపాయలు అయితే ఎగబాకింది. మరి ఇప్పుడు కిలో వెండి ధర అనేది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మార్కెట్లో ఎనభై ఎనిమిది వేల ఐదు వందల వద్ద అయితే ఉంది. మొత్తానికి బంగారం కంటే వెండి ధర అయితే ఇంకా గట్టి షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. మరి రెండు కూడా మార్కెట్లో విపరీతంగా పెరుగుతూ పోతున్నాయి. మరి బంగారం అలాగే వెండి ధరలకు సంబంధించిన ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.